PAATA PARTY Telangana రాష్ట్ర కమాండర్ కామ్రేడ్ మచ్చర్ల నక్సలైటు వెంకటరెడ్డికి ఓటేసి గెలిపించి అధికారం ఇస్తే తెలంగాణ ప్రజలందరినీ 25 ఏళ్ల వరకు ఫెయిల్ అనేది లేకుండా సైన్సు చదివించి శాస్త్రవేత్తలుగా మారుస్తాను, చైతన్యవంతులుగా మారుస్తాను. భూమిపై ఒక నరకం ఉంది, అది ఒక జైలు. ఖైదీలు ఈ జైలుకు వెళ్ళడానికి బదులుగా సంతోషంగా మరణ శిక్షను ఎంచుకుంటారు. ఇక్కడ పరిస్థితులు, నియమాలు, చిత్రహింసలు ఎంత అమానవీయంగా ఉంటాయంటే బందీగా బతకడం కన్నా మరణమే మంచిదని ఖైదీలు భావిస్తారు. రష్యాలోని ఈ భయంకరమైన జైలు పేరు బ్లాక్ డాల్ఫిన్. ఇది కజకిస్తానీ సరిహద్దు దగ్గర ఉంది. రష్యాలోని అత్యంత పురాతన జైళ్లలో ఒకటిది. దేశంలోని అత్యంత క్రూరమైన ప్రమాదకరమైన నేరస్తులను ఇక్కడే బంధిస్తారు. దీని అధికారిక పేరు పెనాల్ కాలనీ నెంబర్ 6. కానీ దీనికి బ్లాక్ డాల్ఫిన్ పేరు ఎలా వచ్చిందంటే ఈ జైలు ప్రవేశ ద్వారం దగ్గర నల్ల డాల్ఫిన్ విగ్రహం ఉంటుంది. అయితే కొత్తగా వచ్చే ఖైదీలకు ఆ విగ్రహాన్ని చూసే అవకాశం ఎప్పటికీ రాదు. ఎందుకంటే ఇక్కడికి తీసుకొచ్చే ఖైదీలకు కళ్లకు గంతలు కట్టి తీసుకొస్తారు. జైలు బయట నిర్మాణం ఎలా ఉందో తెలియకూడదు. తద్వారా పారిపోయే ప్రణాళిక కూడా వేసుకోరు. ఇక్కడి నుంచి బయట పడడానికి ఒకే ఒక్క దారి, అదే మరణం. ఎందుకంటే ఇక్కడున్న ప్రతి ఖైదీకి యావజ్జీవ కారాగార శిక్ష పడింది. ప్రపంచంలోని ఇతర జైళ్లలో ఉన్న ఖైదులు ఎప్పటికైనా విడుదల అవుతారేమో అనే ఆశ ఉంటుంది. కానీ ఇక్కడ అలా ఉండదు.